Jungee farming subscribe చేసుకున్న ప్రతి ఒక్క రైతు సోదరుడికి నమస్కారం. మన వీడియో ద్వారాగా BASF కంపెనీకి సంబంధించిన 2 కొత్త రసం పీల్చే పురుగు మందులను అయితే పరిచయం చేయడం జరుగుతుంది ఈ వీడియో ద్వారాగా. మనం మొదటగా చూసుకున్నట్టయితే పైరెట్ అనే ఈ కొత్త మందు మనం చూసుకున్నట్టయితే మిరప తోటలో పత్తిలో ఎలాగ ఉపయోగపడేది అనేది పూర్తిగా వివరిస్తున్నాం, మనం చూసుకోవచ్చు. ఇది మిరప తోటలో వచ్చేసరికి నల్లి, తామర పురుగు, లద్దె పురుగు, ప్లస్ వచ్చేసరికి కాయదొలిచే పురుగు, ఇలా 4 రకాలుగా అయితే ఈ పైరెట్ అనే మందు అయితే ఉపయోగపడటం జరుగుతుంది. ఇది వచ్చేసరికి 170 ml ఒక ఎకరానికి. దీని మీద ఎంఆర్పి వచ్చేసరికి 1400 రూపాయలు అయితే ఇవ్వడం జరిగింది. ఎంఆర్పి కన్నా తక్కువ అయితే ఇస్తారు, మరి ఎంఆర్పి అయితే కాదులే కానీ. ఇంకోటి వచ్చేసరికి ఎఫికాన్. ఇది వచ్చేసరికి మన మిరపతోటలో చూసుకున్నట్టయితే తెల్లదోమ, పేనుబంక ఈ రెండిట్లకైతే ఉపయోగపడడం జరుగుతుంది. BASF company వాళ్ళది ఎఫికాన్ ఈ రెండు మందులు. ఇది 240 ml 2 ఎకరాలు వస్తుంది. ఇది వచ్చేసరికి దీని మీద 1830 రూపాయలు అయితే ఎంఆర్పి ఇవ్వడం అనేది మనం చూడొచ్చు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న రైతులందరూ ఒకటి గుర్తుంచుకోవాలి, ఎందుకంటే మార్కెట్లో నకిలీలు అనేవి అధికంగా రావటం అనేది మనం కొన్ని సంవత్సరాల నుంచి చూస్తున్నాం. మనకి ఇందులో కొన్ని దీనికి బార్ కోడ్ అయితే ఇవ్వడం జరిగింది ఎఫికాన్. ఇలా బార్ కోడ్ని ప్రతి ఒక్క రైతు స్కాన్ చేసి అది కంపెనీదా కాదా అనేది పూర్తిగా చూసుకొని కొనుక్కోండి, ఎందుకంటే రైతు మోసపోవద్దు, అది ఒకటి గుర్తుపెట్టుకోండి. దీనికైతే బార్ కోడ్ అయితే ఇవ్వలేదు, మరి కంపెనీ వాళ్ళు ఎందుకు ఇవ్వలేదు అనేది మనకి తెలియని సమాచారం, మనం అడగలేము వాళ్ళని. దీనికి బార్కోడ్ ఇచ్చాడు, దీనికైతే బార్కోడ్ ఇవ్వలా, చూసుకోండి. అందులో ఇది మిరపతోటకి బాగా పనిచేసే కాస్ట్లీ మందు కాబట్టి కంపెనీ వాళ్ళు కూడా బార్కోడ్ ఇచ్చుంటే బాగుండేదే, ఎందుకంటే ఎక్కువ రేటు పెట్టి కొంటున్నారు కాబట్టి బార్కోడ్ పెట్టాల్సింది.